హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఇంకా నా బైక్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ బైక్ వచ్చేసి 2018 మోడల్ అనమాట, BS4 బండి ఇది. అయితే ఈ బండికి స్పెషల్ కంప్లైంట్ ఉందన్నమాట. అదేంటో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా దీంట్లో నుంచి గేర్ బాక్స్లో నుంచి సౌండ్ వస్తుందన్నమాట. అయితే వేరే మెకానిక్ దగ్గరికి తీసుకెళ్తే ఇది ఇంజన్ ఇప్పాలండి, గేర్ బాక్స్ అనేది పాడైపోయింది, గేర్స్ అనేది షిఫ్టర్స్ అనేవి మార్చాలా, సౌండ్ వస్తుందని చెప్పారు. కాకపోతే నేను ఇలాంటి ప్రాబ్లమే నేను ఒకటి FZలో వస్తే చేసి ఇచ్చానమాట. అయితే మన యూట్యూబ్లో వాళ్ళు చూసిన తర్వాత మన దగ్గర తీసుకొచ్చారు. నేనేమన్నానంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను ఒక ప్రాబ్లం దీన్ని సాల్వ్ చేశాను, నేను కూడా అదే విధంగా దీనికి సాల్వ్ చేసిన తర్వాత మీకు చెప్తానన్నారు. వాళ్ళు ఓకే అని పెట్టేశారు. అయితే ఈ బండికి సర్వీసింగ్ చేయాలి, మొత్తం ఆయిలింగ్ గ్రీసింగ్ అంతా చేసిన తర్వాత బండి అనేది కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. అయితే దీంట్లో ఇంజన్ ఇప్పాల్సిన అవసరం అయితే మాత్రం లేదు. దీన్ని మీకు నేను దీనికి ఎలా చేశాననేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అలాగే ఎవరన్నా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. బైక్ అయితే ఫుల్ సర్వీసింగ్ అయిపోయింది. మీకు మెయిన్ ఫాల్ట్ చూపిస్తాను. ఇక్కడ ఈ స్పాకెట్ ఉంది కదా, ఈ స్పాకెట్లో సౌండ్ వస్తుంది అనమాట, కట్ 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 అని. అయితే చాలామంది మెకానిక్ ఏమనుకుంటారంటే ఇంజన్లో సౌండ్ వస్తుంది అని అనుకుంటారు. కాకపోతే ఇంజన్ కాదండి, ఈ స్పాకెట్ని మనం ఇట్లా తిప్పివేయాలన్నమాట. అంటే ఉల్టా పల్టా వేసి చూడాలి, అప్పుడు మీకు ఈ సౌండ్ అనేది రాకుండా ఉంటుంది. ఈ స్పాకెట్లో సౌండ్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది కొంచెం క్లీన్ చేసి మీకు చూపిస్తాను. స్పాకెట్ అయితే శుభ్రం చేశాను, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ స్పాకెట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇట్లా అరిగిపోతుంది అనమాట. అరిగిపోయిన తర్వాత మనకు సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే గేర్ బాక్స్లో నుంచి సౌండ్ వస్తుంది అనుకుంటారు, చాలామంది స్పాకెట్ పోయింది అనుకుంటారు. ఆల్రెడీ ఇది ఒరిజినల్ హీరో కంపెనీ అనమాట. అయితే మనం ఏం చేయాలంటే ఇలా ఉన్న స్పాకెట్ని ఇలా తిప్పి వేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా తక్కువగా అరిగింది. అయితే మనం ఇలా తిప్పి వేయడం వల్ల ఆ సౌండ్ అనేది వెళ్ళిపోతుంది. చాలామంది మెకానికల్కి ఇది తెలియక ఏమనుకుంటారంటే ఇంజన్లో గేర్ బాక్స్లో సౌండ్ వస్తుంది, ఇంజన్లో సౌండ్ వస్తుంది, మనం గేర్లలో సౌండ్ వస్తుంది, ఇంజన్ విప్పాలి, దీనికి ఇంజన్లో గేర్స్ అని మార్చాలి, సెలెక్టర్స్ మార్చాలి అని అంటారు. అది కాదండి, ఇట్లా మీరు స్పాకెట్ని ఇట్లా చేంజ్ చేసుకుంటే దాన్ని సౌండ్ అనేది కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా తిప్పి ఫిట్ చేసిన తర్వాత నేను మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, స్మూత్గా వస్తుంది అనమాట సౌండ్. అసలు సౌండ్ లేకుండా చాలా స్మూత్గా డ్రైవ్ అవుతుంది, చూసారా. ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే చైన్కి ఈ గ్రీస్ని వాడకండి, మిగతా వాటికి వాడచ్చు. కాకపోతే మీరు ఈ నల్ల గ్రీస్ని అనేది వాడాలి. ఈ నల్ల గ్రీస్లో అనేది మీకు ఇలా జిగుడుగా ఉంటుందన్నమాట. అయితే అది చైన్కి అప్లై చేసేటప్పుడు మనము ఆ చైన్ అనేది చాలా స్మూత్గా డ్రైవ్ అవుతుంది. అప్పుడు మనకు సౌండ్ అనేది లేకుండా మనకు స్మూత్గా డ్రైవ్ అయిపోతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మనకు ఈ కంప్లైంట్ని ఫాల్ట్ని సాల్వ్ చేసామన్నమాట. అయితే వేరే మెకానిక్ దగ్గరికి వెళ్తే ఆయన ఇంజన్లో సౌండ్ వస్తుంది, గేర్ బాక్స్లో సౌండ్ వస్తుంది, మన గేర్స్ చేంజ్ చేయాలి, సెలెక్టర్స్ చేంజ్ చేయాలని చెప్పారనమాట. బహుశా ఆయనకు తెలియకపోవచ్చు. కాకపోతే మన యూట్యూబ్లో చూసిన తర్వాత కస్టమర్ మన దగ్గరికి తీసుకొచ్చారు, మీరైతే కరెక్ట్ చేస్తారని చెప్పేసి. అయితే నేను దీనికి ప్రాబ్లం అయితే సాల్వ్ చేశాను. కాకపోతే కస్టమర్లకు నేను మెసేజ్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు ఎవరైతే దగ్గర మెకానిక్ చేయించుకుంటారో, వర్క్ చేయించుకుంటారో వాళ్ళు పర్ఫెక్ట్ మెకానిక్ అయితే మీరు వాళ్ళ దగ్గర చేయించుకోండి, లేకపోతే మా దగ్గర తీసుకురండి, మేము దానికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే దానికి సాల్వ్ చేసి ఇస్తాం అనమాట. అయితే దాంట్లో స్పాకెట్ అరిగిపోయిన తర్వాత సౌండ్ అనేది రావడం కామన్గా ఉంటుంది. కాకపోతే స్పాకెట్ మనం తిప్పే వేసుకుంటే మనకు సౌండ్ అనేది క్లియర్గా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే వైట్ గ్రీస్ ఎప్పుడైనా మీరు చైన్కి వాడద్దు, మీరు నల్ల గ్రీస్ వాడుకుంటే మీకు బాగుంటుంది. మీ దగ్గర కూడా ఏమైనా వెహికల్స్ ఇలాంటివి ఉండి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మీరు మాకు తెలియజేయండి. నేను మీకు కంప్లైంట్ ఏమన్నా సరే నేను మీకు అక్కడ కామెంట్లో నేను మీకు రిప్లై ఇస్తాను. అలా కాకుండా మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు వాయిస్ మెసేజ్ అయినా సరే టైప్ మెసేజ్ అయినా సరే మీరు చేయొచ్చు. బైక్లో మోడిఫై చేసిన వీడియోస్, మనీ రీస్టోర్ చేసిన వీడియోస్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడండి. అలాగే ఎవరన్నా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని మీరు 2 సార్లు నొక్కితే మీకు ఆటోమేటిక్గా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు జై హింద్.